మెదక్ జిల్లా చేగుంట మండలం కేంద్రంలో నేడు చేగుంట, నర్సింగ్ మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దుబ్బాక ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిన రఘునందన్ రావు ఎంపీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోవడం ఖాయమని, మెదక్ గడ్డ మీద గులాబీ జెండా రెపరెపలాడడం ఖాయమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మనోహర్ రావు, రొట్టె రాజమౌళి పంతులు, సోలిపేట సతీష్ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు నారాయణ రెడ్డి, మైలారం బాబు, జడ్పీటీసీలు ముదాం శ్రీనివాస్, బాణాపురం కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కట్టిందంటే, కొండపోచమ్మ కట్టిందంటే, రంగనాయక సాగర్ కానీ అనంత సాగర్ కానీ ఇవన్నీ అభివృద్ధి చేసుకున్నామంటే మరి వెంకటరామరెడ్డి గారి పాత్ర చాలా కీలకమైనది. దయచేసి మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇంకా చాలా విషయాలు చెప్పేది ఉంటే మరి ఇప్పటికే
నేను కలిసి వాళ్ళ మంచి చెడు చూసుకొని వాళ్ళందరి సపోర్ట్తో ఇవాళ జిల్లాను దేశవ్యాప్తంగా ప్రఖ్యాతి చేసిన అవకాశం నాకు నా సహోద్యోగులందరూ కూడా ఇచ్చారు. మరి వారందరి పరిచయాలు, కలెక్టర్ల పరిచయాలు, మరి అందరితో ప్రజా సమస్యలు అందరికన్నా మెరుగ్గా పని చేసే అవకాశం నాకు ఉంటుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే మాదిరిగా ఢిల్లీలో కూడా మన ప్రాంత అవసరాలకు చకాచక పనిచేసే అవకాశం, ఏ డిపార్ట్మెంట్లో ఏ స్కీమ్స్ ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ నుంచి మన నియోజకవర్గానికి ఏ ఫండ్స్ తెచ్చుకోగలుగుతాం, మరి ఏ విధంగా మనం తెచ్చుకో దానిలో నాకు అనుభవం ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తా ఉన్నాం. అందుకొరకు ఇవాళ ఏదైతే బరిలో ఉన్న కార్యకర్త అభ్యర్థులు ఉన్నారో మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత గ్రామంలో ఇందాక సతీష్ చెప్పినట్టుగా చర్చ పెట్టి, జెండా దగ్గర చర్చ పెట్టి, ఛాయ్ దుకాణం దగ్గర చర్చ పెట్టి, శుభకార్యాలలో చర్చ పెట్టి, దుబ్బాక నుంచి వెనకకు తిరిగి చూడకుండా తరిమి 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 కొట్టిన ఓటర్లు మీరంతా. మరి మీరంత ధైర్యంగా తరిమి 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 మళ్ళీ దుబ్బాక మార్ అన్న మీరు, మరి ఇవాళ మీకు నేను అండగా నిలుస్తా ఉన్నా. నేను అలాంటి వ్యక్తిని కాదు. ఏదైతే చేయగలుగుతానో, ఏదైతే నా